నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. మెప్మా ఆధ్వర్యంలో పట్టణ ప్రగతి యూనిట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా మరియు తూర్పు సమన్వయకర్త నూరి ఫాతిమా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళా సాధికారతకు జగన్ పెద్దపీట వేశారని పేర్కొన్నారు. జగన్ ప్రభుత్వంలో మహిళలు అభివృద్ధి పదంలో దూసుకుపోతున్నారని అన్నారు. మెప్మా ద్వారా నిరుపేదల యొక్క దుర్బలతత్వాన్ని మరియు పేదరికాన్ని స్థిరమైన పద్ధతిలో తొలగించడానికి, పట్టణ ప్రాంతాల్లో పేదల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి వీలు కల్పించడం జరుగుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ ఆయిశెట్టి కనకదుర్గ శ్రీనివాస్, వైసీపీ నాయకులు ఎర్రబాబు, నరకట్ల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మనం డిజైన్ సెట్ చేస్తే అవుట్పుట్ అది వస్తుందన్న.
ఏదో సెట్ చేశారు, లెటర్ ఏదో సెట్ చేశారు పేరు.
స్పందన కార్యక్రమంలో ప్రజల నుండి వివిధ సమస్య నుండి అందిన అర్జీలను పరిశీలించి సత్వరమే హేతుబద్ధంగా పరిష్కరించాలని జిల్లా అధికారులను జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి, సంయుక్త collector G Rajiv Kumari, incharge RDO Lakshmi Kumari, special deputy కలెక్టర్లు కె స్వాతి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల నుండి అందిన స్పందన అర్జీలను నిర్ణీత గడువులోగా నాణ్యతగా పరిష్కరించాలన్నారు. పరిష్కరించిన ఫిర్యాదులు తిరిగి రీఓపెన్ కాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో PDD RDA Hariharanath, housing project director Venugopal, సాంఘిక సంక్షేమ శాఖ డిడిడి మధుసూదన్ రావు, జిల్లా వ్యవసాయ అధికారి ఎన్ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. త్రాగునీటి సరఫరా, పారిశుద్ధ్యం వంటి సమస్యలను వార్డు సచివాలయం స్థాయిలోని పరిష్కారం జరిగేలా విభాగాధిపతులు, నోడల్ అధికారులు చొరవ చూపాలని నగర కమిషనర్ కీర్తి చేకూరి తెలిపారు. సోమవారం నగరపాలక సంస్థ కౌన్సిల్ హాల్లో స్పందన నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ తొలుత గత వారం స్పందనలో అందిన అర్జీల పరిష్కారంపై సమీక్షించి స్పందన అర్జీలను విభాగాధిపతి నేరుగా పరిశీలించి పరిష్కరించాలని, సిబ్బంది నిర్లక్ష్యం ఉంటే చర్యలకు సిఫార్సు చేయాలని ఆదేశించారు. అనంతరం కమిషనర్ స్పందన కార్యక్రమం ద్వారా ప్రజల నుండి అర్జీలు తీసుకొని అధికారులతో మాట్లాడుతూ నగరంలోని 206 వార్డు సచివాలయాల వారీగా ప్రజలు తమకు స్థానికంగా ఎదురయ్యే సమస్యల పరిష్కారం జరిగేలా కార్యదర్శులు విధులు నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner K Lakshmi Sivajyothi, deputy కమిషనర్లు CH Srinivas, B Srinivasarao, SE Sundararamireddy, city planner Pradeep Kumar తదితరులు పాల్గొన్నారు. Guntur Bhaskar deluxe cinema hall నందు మహేష్ బాబు ఫ్యాన్స్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మహేష్ బాబు ఫ్యాన్స్ జిల్లా అధ్యక్షుడు కోటా శేషగిరిరావు మీడియాతో మాట్లాడుతూ గుంటూరు కారం సినిమాకు డిస్ట్రిబ్యూటర్ 1,50,00,000 లాభం పొందారని అన్నారు. అంతేకాకుండా అన్ని జిల్లాల మీద మొట్టమొదటిగా మన గుంటూరు జిల్లా ఎక్కువ షేర్స్ కలెక్షన్ సాధించిందని, మన గుంటూరు సిటీ డిస్ట్రిబ్యూటర్ 1,50,00,000 పొందారని అన్నారు. గుంటూరు కారం సినిమాకి కలెక్షన్స్ రావడంతో ఆనందంతో Mahesh Babu fans cake cut చేసి టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మహేష్ బాబు ఫ్యాన్స్ జిల్లా అధ్యక్షులు కోట శేషగిరిరావు, ఎస్కే జిలానీ, నరేంద్ర పాల్గొన్నారు.
జై బాబు,
ఇంచు లోపల చల్లుదా.
జై బాబు,
రమ్మని వెనక్కి రండి అమ్మా.
జై బాబు, జై బాబు, జై బాబు.
జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. కేక్ అందరు తీసుకోండి అమ్మా, అందరు కట్ చేసి. సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమా 250 కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసిన సందర్భంగా 7 కోట్ల 50 లక్షలకు గుంటూరు జిల్లాకి ఈ సినిమాను కొంటే 9 లక్షల రూపాయలు వచ్చింది.
జై బాబు.
1,50,00,000 ఎక్సెస్ డిస్ట్రిబ్యూటర్ కి ఫండ్ మిగిలింది. అట్లాగే ఫస్ట్ డిస్ట్రిబ్యూటర్ కి మిగిలిన జిల్లాగా గుంటూరు జిల్లానే ఫస్ట్ రీచ్ అయింది డిస్ట్రిబ్యూటర్ కి. అలాగే గుంటూరు సిటీలో 1,50,00,000 పైగా షేర్ కలెక్ట్ చేసింది. ఇంత ఘనత కలిగిన మన మహేష్ బాబు గుంటూరు మిర్చి, గుంటూరు కారం మన సినిమాకి కొంతమంది పని కట్టుకొని దుష్ప్రచారం చేసుకొని బ్యాడ్ టాక్ తీసుకొస్తేనే 9 కోట్ల రూపాయలు కలెక్ట్ చేస్తే, మన సినిమాకి ఇట్టు టాక్ కనుక వస్తే ఈ ప్రపంచం ఉంటది ఆ భూమి మీద? ఒక ఫ్లాప్ సినిమా తెచ్చిన సినిమాకి 9 కోట్ల కలెక్షన్ వస్తే, మిగతా హీరోలకి interest hit super duper hit talk వచ్చిన సినిమాకి 8 కోట్ల రూపాయలు షేర్ రావడానికి పిటపిటలాడిపోతున్న ఈ టైంలో గుంటూరు కారం ఈ రోజు ఫ్యాన్స్ స్పెషల్ షో నిర్వహించాము భాస్కర్ డిలక్స్ లో. ఈ సందర్భంగా భాస్కర్ డిలక్స్ యాజమాన్యానికి, మన సీనియర్ ఫ్యాన్స్ బాజీ గారికి, గుడిబెల్ సీని గారికి, మహేష్, అలాగే మన ఫ్యాన్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మహేష్ బాబు కెరీర్ లో బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ మూవీ 1500 కోట్ల రూపాయలతో డైరెక్ట్ హాలీవుడ్ మూవీలో నటిస్తున్నాడు రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్ లో. అందరు హీరోలు సినిమాలు రాజమౌళి సినిమాలు అందరూ వస్తే రాజమౌళి సినిమా అంటారు, కానీ మా మహేష్ బాబు హీరోగా నటిస్తే ఎవరైనా సరే మహేష్ బాబు హీరో సినిమానే అంటారు. గుంటూరు కారం సినిమాకి మహేష్ బాబు సినిమా అన్నారు, కానీ త్రివిక్రమ్ సినిమా సినిమా అని ఎవ్వరు అనలేదు. కేవలం మహేష్ నటన, యాక్టింగ్, పర్ఫార్మెన్స్, డైలాగ్స్.
జై బాబు.
కేవలం ఈ సినిమా మహేష్ బాబు పర్ఫార్మెన్స్ కోసమే ఫ్యామిలీ ఆడియన్స్ బ్రహ్మరథం పట్టి దుర్మార్గపు టాకు తెచ్చిన వాళ్ళని ఛేదించుకొని అభిమన్యుడిలాగా వెళ్ళి దూసుకొని వెళ్ళి రిటర్న్ రాలేడని కూడా మహేష్ బాబు రిటర్న్ తీసుకొని వచ్చి మహాభారతంలో అభిమన్యుడు ముందుకెళ్ళాడు, వెనక్కి రాలేదు. కానీ ఈ సినీ అరణ్యంలో మహేష్ బాబు ముందుకెళ్ళి కూడా వెనక్కి వచ్చి ఇండస్ట్రీ రికార్డు బ్రేక్ చేశాడు. ఇది ఒక్క ఘట్టం లేని కృష్ణ, మన కృష్ణ గారి వంశం కొడుకు మన మహేష్ బాబుకి చెల్లింది. ఈ సందర్భంగా
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ బ్రాహ్మణ వీధిలోని జమ్మిదొడ్డి మీటింగ్ హాల్ నందు ఆలయ పాలక మండలి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆలయ trust board chairman Karnati Rambabu, ఆలయ కార్యనిర్వహణ అధికారి కెఎస్ రామారావు మరియు ట్రస్ట్ బోర్డు సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న ఫిబ్రవరి 7న ప్రస్తుత పాలక మండలి ఏర్పాటై ఒక సంవత్సర కాలం అవునని, ఈ సందర్భంగా ఆలయం నందు పాలక మండలి వారు చేపట్టిన పలు కార్యక్రమాల గురించి తెలిపారు. దేవస్థానం నందు జరగబోవు అభివృద్ధి పనులు మరియు పెరుగుచున్న భక్తుల రద్దీ దృష్ట్యా భక్తులకు మరింత మెరుగైన సేవలు అందించటకు గాను ప్రతిరోజు 11:30 నుండి 12:15 వరకు అమ్మవారి నైవేద్యం నిమిత్తం దర్శనం ఆపడం అందరికీ విదితమే అని, సదరు సమయంలో భక్తుల రద్దీ అధిక సంఖ్యలో ఉంటున్నందున అమ్మవారి దర్శనార్థం విచ్చేయు వివిఐపి, విఐపీలు, వృద్ధులు మరియు వికలాంగులు మధ్యాహ్నం 2 గంటల అనంతరం మాత్రమే దర్శనంకు షెడ్యూల్ చేసుకుని దేవస్థానం వారికి సహకరించవలసిందిగా చైర్మన్ కోరారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు కట్టా సత్తయ్య, బుద్ధ రాంబాబు, చింతా సింహాచలం, దేవిశెట్టి బాలకృష్ణ, బచ్చు మాధవీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
దీన్ని బట్టి
ఈ రోజున అమ్మలగన్నమ్మ కనకదుర్గమ్మ శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం ఇంద్రకీలాద్రి దేవాలయంలో పాలక మండలిగా వచ్చి మేము అమ్మవారి దేవాలయంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి మరియు భక్తుల కొరకు సేవా కార్యక్రమాలు కానీ అన్నీ కూడా భక్తులకి అందుబాటులో తేవాలి అని చెప్పే ముఖ్య ఉద్దేశంతో పాలక మండలి సమావేశం 8వ పాలక మండలి మేము వచ్చిన తర్వాత 8వ పాలక మండలి సమావేశాన్ని ఈరోజు చర్చించుకోవడం జరిగింది. అయితే దీనిలో ఉన్నటువంటి ముఖ్యంగా ప్రతిపాదనలో వెలివేటెడ్ క్యూ లైన్స్ అంటే భక్తులు కింద నుంచి కౌంటర్లో నుంచి వస్తూ వారు అక్కడికి వచ్చి మళ్ళీ అక్కడ పైన తెలియకుండా కొంతమంది వచ్చినా కానీ లైన్లో స్పిట్ అవుట్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉండి స్కానింగ్ పాయింట్ దగ్గర క్రౌడ్ పెరుగుతున్నటువంటి సన్నివేశాన్ని మా ఈవో గారు మేము కూడా పరిశీలించి అది గమనించడం కూడా జరిగింది. కానీ అక్కడ ఇబ్బంది పడకుండా ఉండాలి అని చెప్పి తులాభారం దగ్గర ఉన్నటువంటి మైక్ ప్రచారం రూమ్ దగ్గర కూడా మేము అక్కడ ఒక కౌంటర్ను కూడా టికెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అది చేయటం మూలన అక్కడ ఉన్నటువంటి లైన్లోనే ఎవరికి వారు ఏ లైన్లో అయితే వెళ్ళాలనుకున్నారో ఆ లైన్లో వెళ్ళిపోవటానికి కూడా ఇక డైరెక్ట్గా ఎక్కడ ఆగకుండా వారు ఆ లైన్లో వెళ్ళిపోయే విధంగా కూడా తీర్మానం తీసుకొని కూడా అక్కడ కౌంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అమ్మవారి దేవస్థానంలో ఇంకా అభివృద్ధి పనులు కానీ వర్కులు కానీ అన్నీ కూడా ఈ రోజున మా పాలక మండలి నిజంగా మేము ఏ జన్మలోనో పుణ్యం చేసుకొని ఈ అమ్మవారి దేవస్థానాన్ని అభివృద్ధి చేసే విధంగా ఈ రోజున మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మాకు మేమున్న పీరియడ్లో ఇన్ని వర్కులు జరుగుతున్నాయి అని చెప్పనని అసలు మాకే ఆశ్చర్యకరంగా ఎంతో ఇంత పుణ్యమా అని చెప్పి పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మేము త్వరగా త్వరగా రేపు మ్యాక్సిమం నెక్స్ట్ దసరా కల్లా కూడా ముందు మెయిన్ వర్క్ అన్నా.
ప్రపంచంలో జరుగుతున్న సైబర్ నేరాలపై అవగాహన సదస్సు కార్యక్రమం విజయవాడలో నిర్వహించారు. అవగాహన కల్పించడం కోసం ఒక లఘు చిత్రాన్ని ప్రదర్శించారు. లఘు చిత్రంలో జరిగే సన్నివేశాలను క్షుణ్ణంగా వివరిస్తూ నేరాలను ఎలా నిరోధించాలి, సైబర్ నేరగాళ్లను సులువుగా ఛేదించే విధంగా అవగాహన కల్పించడం జరిగింది. Facebook, video calls apps, online ద్వారా డబ్బులు మాయం చేయడం, సోషల్ మీడియాలో ఆడపిల్లలను బ్లాక్మెయిల్ చేయడం, ఇలా పలు మోసాలకు పాల్పడుతున్న నేరాలను అరికట్టేందుకు 48 గంటల్లో కనుక వెంటనే 1930 సైబర్ క్రైమ్ నెంబర్కు కాల్ చేస్తే నిందితులను పట్టుకునేందుకు సులువు అవుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా CID SP women protection cell KGV Saritha మాట్లాడుతూ 2023వ సంవత్సరంలో సైబర్ క్రైమ్ గురించి ఎస్సీ ఎస్టీ కేసులు, ఫోక్సో వంటి వివిధ రకాల వాటి గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా బాపట్ల, గుంటూరు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
ఏమేం లొకేషన్ షేరింగ్స్ ఉన్నాయో కూడా తెలుస్తుంది కూడా. ఇంకా నెక్స్ట్ ఏమేం ఇక్కడ చూడండి, this is very very important. మనము ఏమేం యాప్స్ వాడుతున్నామో మన మొబైల్లో కూడా కనిపిస్తుంది చూడండి. You should be very careful. Some suicidal attempts also we are able to find it out. YouTube లో ఎట్లాంటి వీడియోస్ చూస్తున్నారు, ఎట్లాంటి వాట్సాప్ లో ఎలాంటి మెసేజ్ పంపిస్తున్నారు, ఆ టెక్స్ట్ బట్టి వాళ్ళ we are able to find out their psychology. అలాగే థర్డ్ పార్టీ యాప్స్, ఇక్కడ నుంచి మనీ పోయేటివన్నీ ఏదైనా థర్డ్ పార్టీకి మనం ఏదైనా ఇచ్చాము అంటే అక్కడ నుంచి కూడా అటాక్ అలవాటు చేయండి ఇప్పటి నుంచి మెల్లిమెల్లిగా. ఏ LPC, local procurement also you can do from that. So అక్కడ కూడా చాలా లీకేజెస్ అవ్వకుండా జాగ్రత్త పడడానికి మన యూజర్ నేమ్ పాస్వర్డ్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. Do not share any user name passwords of GeM. మీ చుట్టుపక్కల చాలా పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి ఆ పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్ లో జరిగే ఫస్ట్ ఫ్రాడ్ ఇదే.
Investigation department ADG Shri N Sanjay IPS గారి ఆదేశాల మేరకు పోయిన సంవత్సరం 2023లో సైబర్ క్రైమ్ గురించి కానీ, జువెనైల్ జస్టిస్ యాక్ట్ గురించి కానీ, పాక్సో కానీ, ఎస్సీ ఎస్టీ గురించి కానీ, ఎకనామిక్ ఫ్రాడ్ గురించి కానీ వీటన్నిటి మీద అవగాహన కల్పించడం జరిగింది. ఇటు పోలీస్ ఆఫీసర్స్కి ట్రైనింగ్, పబ్లిక్కి, స్టూడెంట్స్కి అవగాహన కల్పించడం జరిగింది. అది కంటిన్యూ చేస్తూ 2024 సంవత్సరం మొదటి విడతగా cyber crime awareness programs sir నేతృత్వంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ తిరుపతి, కర్నూలు, రాజమండ్రి, విశాఖపట్నంలో 5,000 మంది పార్టిసిపెంట్స్, పోలీస్ డిపార్ట్మెంట్, మహిళా పోలీస్ అంటే గ్రామ సంరక్షణ కార్యదర్శులకి, వివిధ ఇతర డిపార్ట్మెంట్స్లో ఇంట్రెస్టెడ్ ఉన్న పర్సనల్స్కి, అట్లనే వీళ్ళందరికీ కూడా cyber crime awareness, cyber security అనేది మన సెల్ ఫోన్లో కానీ, మనం వాడే ఇంటర్నెట్లో కానీ, ల్యాప్టాప్స్లో కానీ ఏ విధంగా చిన్న చిన్న మెలకువలతోటి మనం సేఫ్గా ఉండొచ్చు అనే దాని మీద అవగాహన కల్పించడం జరిగింది.
సెల్ కింద పెట్టు అన్న, సెల్
ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో భాగంగా ఈరోజు CID RO Vijayawada, Guntur as well as Vijayawada CID RO తరపున మనం ఇక్కడ విజయవాడలో సైబర్ సెక్యూరిటీ అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఈరోజు మార్నింగ్ లాంచ్ చేయడం జరిగింది. ఇందులో మన మహిళా పోలీసు, విమెన్ పోలీసు, ఇతర డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి ఆఫీసర్స్తో పాటు ఆఫ్టర్నూన్ సెషన్లో స్టూడెంట్స్కి కూడా ఈ సైబర్ క్రైమ్ మీద అవగాహన కల్పించడం జరుగుతూ ఉంది. దీంట్లో భూసారపు శ్రీనివాసరావు గారని వారు సైబర్ క్రైమ్ ఎక్స్పర్ట్, చాలా స్టేట్స్లో కూడా ఈ సైబర్ క్రైమ్ మీద అవగాహన కల్పించడం జరిగింది. సో వారి గైడెన్స్లో వారు చేసినటువంటి రీసెర్చ్, ప్రజలు సింపుల్గా ఏ మెలకువలతోటి మన ప్రైవసీ సెట్టింగ్స్ ఫోన్స్లో కానీ అట్లా.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణం బలుసుపాడు రోడ్లో టిడ్కో గృహాల సముదాయం వద్ద 13 కోట్లతో నూతన సబ్ స్టేషన్ నిర్మిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను తెలిపారు. ఆదివారం ఎలక్ట్రికల్ ఎస్ఈ మురళీమోహన్, డిఈ శ్రీనివాసులతో కలిసి ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం జరిగిన సభా కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ అసమర్థత వలనే టిడ్కో ఇంటి పనుల జాప్యం జరిగిందని, 3 దశల్లో అన్ని రకాల మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి మరికొద్ది రోజుల్లో లబ్ధిదారులకు అందిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ఎలక్ట్రికల్ ఏఈలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దామోదర సంకరణ అచ్యుతా జనార్దన ఉపేంద్ర హరయ శ్రీ హరి పరబ్రహ్మణే నమః. నానావిధ పరిమళ నానావిధ పరిమళ అందు ఇది నిత్య మంగళాని భవంతు. సర్వారిష్ట పరిహారోస్తు సర్వారిష్ట పరిహారోస్తు. తీసుకోండి. మధ్యలో పోయిండే మధ్యలో పోయింది.
అయ్యగారు కొంచెం వెనక్కి రండి మీరు.
నిర్మాణం మనకి ఇక్కడ టిడ్కో హౌసెస్ చాలా ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం ఇది. 3200 ఇళ్ళు గృహ సముదాయానికి సంబంధించిన మౌలిక సదుపాయాలు, మంచినీరు కానీ, అలా ఎలక్ట్రిసిటీ కానీ, రోడ్లు కానీ, ఇతర అవసరాలకు సంబంధించిన కేవలం వరకు కన్స్ట్రక్షన్ వరకు అయిపోయింది, స్లాబ్స్ వరకు అయిపోయింది తప్ప మిగిలిన మౌలిక సౌకర్యాలు ఏమీ ఏర్పాటు చేయలేదు. ఈ మౌలిక సౌకర్యాల విషయంలో మన ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తప్పకుండా ఈ ముందు కరెంటు లేకుండా ఏ పని చేయలేం కాబట్టి మన 13 కోట్లతోటి ఈ ప్రాజెక్ట్ని మన ఎస్సీ మురళి గారు, డిఈ శ్రీనివాస్ గారు, అలాగే కాంట్రాక్ట్ రాజు గారు, కన్స్ట్రక్షన్ డిఈ వసంతరావు గారు, మరి ఈరోజు అందరూ కూడా ఈ ప్రాజెక్ట్ని త్వరగా కంప్లీట్ చేయాలి. ఎన్నికల కోడ్ వచ్చేలోపే కనీసం 21 బ్లాకులకి కరెంటు కావాలి. 21 బ్లాకులలో ఉండే పిల్లవాళ్ళందరూ కూడా మనం గృహప్రవేశాలు చేయించాలి. మేము వాగ్దానం చేసాం ఎన్నికల ముందే. మేము కొన్ని